Power star Pawan Kalyan Trivikramla కాంబినేషన్లో అత్తారింటికి దారేది చిత్రం తర్వాత వస్తున్న సినిమాపై అందరి అంచనాలు ఉన్నాయి. భారీ స్థాయిలో Trivikram ఈ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన విషయాలను బయటకు రాకుండా జాగ్రత్త పడుతూ వస్తున్నారు. ఈ చిత్రం టైటిల్ కోసం ఫ్యాన్స్ చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. పలు టైటిల్స్ ప్రచారం అవుతున్నా అధికారికంగా మాత్రం టైటిల్ను ప్రకటించలేదు. ఈ చిత్రం టైటిల్ను ప్రకటించడంతో పాటు ఫస్ట్ లుక్ ను ప్రకటించే సమయం వచ్చింది. పవిత్ర రంజాన్ పర్వదినం సందర్భంగా ఈ చిత్రం ఫస్ట్ లుక్ ను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే టైటిల్ మరియు ఫస్ట్ లుక్ పై ఒక నిర్ణయంకు వచ్చినట్లుగా తెలుస్తుంది. Pawan ఫ్యాన్స్ కు నచ్చే విధంగా, సినిమాపై అంచనాలు పెంచే విధంగా టైటిల్ మరియు ఫస్ట్ లుక్ ఉండాలనే ఉద్దేశంతో Trivikram కాస్త ఎక్కువనే శ్రద్ధ తీసుకున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సారథి స్టూడియోలో ఈ సినిమా చిత్రీకరణ జరుపుకుంటుంది. ఈ చిత్రాన్ని దీపావళి కానుకగా విడుదల చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. చిత్రం ఫస్ట్ లుక్ వార్త ఫ్యాన్స్ లో ఫుల్ ఖుషీని నింపుతుంది. ఇక ఫస్ట్ లుక్ వచ్చిన తర్వాత ఫ్యాన్స్ ఇంకా ఎంత సంతోషిస్తారో చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.